హాయ్ అండి, హాయ్ అండి. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారండి? అందరూ బాగుండాలి, అందరూ సంతోషంగా మా వీడియోస్ అయితే చూస్తూ ఉండాలి, సరేనండి. ఇంకా నేనైతే ఈరోజు కలుపు తీస్తున్నానండి పెరట్లో. పెరట్లో చాలా రకాల విత్తనాలు పెట్టానైతే మా గార్డెన్ చూద్దాం రండి అనే ఒక వీడియో చేశాను కదండి. అందులో నేను అప్పుడు గింజలు పెట్టానండి, అంతవరకే. అవన్నీ చక్కగా పెద్ద అయ్యాయండి. కొన్ని అయితే కాయలు కూడా కాస్తున్నాయండి. ఇంకా ఇప్పుడైతే కలుపు బాగా పెరిగిపోయిందండి. బెండ చెట్లు పెట్టి నెల దాటిందండి. ఈ కలుపు వల్ల అవి అయితే సరిగా పైకి రాలేదండి. అప్పుడప్పుడు తీస్తూనే ఉన్నానండి. ఎక్కువ ప్లేస్ అవ్వడం వల్ల ఒక్కదాని వల్ల అయితే మొత్తం అవ్వట్లేదండి. నేను ఒకవైపు తీస్తూ ఉన్నాను, మళ్ళీ చివరికి వెళ్ళేసరికి మళ్ళీ స్టార్టింగ్ వైపు అయితే వచ్చేస్తుందండి. ఫస్ట్లో అయితే మొక్కలు ఏమి పెట్టక ముందర మా వారు చక్కగా కలుపు మందు కొట్టించారండి. అప్పుడైతే ఈ కలుపు అంతా పోయి చక్కగా నీట్గా ఉందండి. ఇప్పుడేమో ఇంకా కలుపు మందు కొట్టించే అవకాశం అయితే మనకి ఉండదండి. ఎందుకంటే ఆ కలుపు మందుతో మామూలు మనం వేసుకున్న మొక్కలు కూడా పాడైపోతాయండి. అందుకోసమని ఇంకా మనమే జాగ్రత్తగా ఆ మొక్కలు చుట్టూ కింద అంతా చూసుకొని జాగ్రత్తగా కలుపు అయితే తీసుకోవాలండి. ఇంకా అలా తీస్తూ ఉన్నానండి. చూసారా ఎంత గడ్డి ఎంత కలుపు తీసానో, చాలా చాలా వరకు తీసానండి, సగం వరకు. ఇది 3 సెంట్లు ప్లేస్ అండి. ఇది మేము అచ్చంగా కూరగాయలు పూల మొక్కలు ఇవే పెడదామని సపరేట్గా ఇలా ఉంచామండి. ఒక 3 సెంట్లు అయితే ఇల్లు కట్టామండి. ఇంకా బెండ చెట్లు అయితే ఇవి పెద్దవి చిన్న చిన్నగా కాయలు కాస్తున్నాయండి. దోసకాయలు కాస్తున్నాయండి, ఇంకా దొండకాయలు కాస్తున్నాయండి. గోంగూర, బచ్చల కూర, తోటకూర అవన్నీ కూడా ఇప్పుడిప్పుడే వస్తున్నాయండి. ఇదిగోండి దొండపాదు, తర్వాత ఇదిగోండి దోసపాదు, దోసకాయలు కూడా కాస్తున్నాయి. మనం మొక్కలు వేసామంటే సరిపోదండి, వాటిని మనం సంరక్షణగా చూసుకోవాలి. వాటికి నీటిని అందించాలి. చుట్టూ ఉన్న కలుపు అంతా తీసేసి వాటిని మనం మంచిగా సంరక్షించుకుంటే అవి కూడా మనకి మంచి ఫలాలను ఇస్తాయి కదండి. అవి కూడా దోసకాయలు ఇలా కాసాయండి. వాటి మీద పనికిరాని అట్ట ముక్కలు, కోతులు కొంచెం కనిపెట్టుకుని ఉండాలని అయితే అలా వేసానండి. అవి వచ్చినప్పుడు ఈ ప్లాన్లు ఏమీ అయితే పనిచేయవండి. మొత్తం ఎక్కడెక్కడ ఉన్నాయో కూడా ఏరుకొని తినేయగలవండి. ఏదో మనవంతుగా చిన్న ప్రయత్నం అంతవరకేనండి. ఇదిగోండి తులసమ్మని అయితే ఇదిగో ఇక్కడ వేసుకున్నానండి. ఇది అదిగోండి పక్కన దోళ్ళ అవి మేస్తున్నాయి కదండి. నేను పీకిన గడ్డంతా కూడా వాటికి అటు పక్కన వేసానండి. అవి చక్కగా తింటున్నాయండి. మా ఇంటి చుట్టూ వాతావరణం మీకు నచ్చిందండి? నచ్చితే లైక్ చేయండి.